ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం దుమ్ దుర్గాయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి మహాశివరాత్రి రోజు పూజ ఏ విధంగా చేసుకున్నాను, అలాగే మృతిక శివలింగం ఏ విధంగా చేసుకున్నాను, మృతిక శివలింగాన్ని అభిషేకం ఏ విధంగా చేసుకున్నాను, అలాగే ఈరోజు ఖచ్చితంగా పదహారు బియ్యం పిండి దీపాలు వెలిగించుకుంటే కలిగే ఫలితం ఏమిటో, అలాగే స్వామివారికి పెట్టవలసిన నైవేద్యం, అలాగే నారికేళ్ళ దీపం, అలాగే రుద్ర దీపం ఏ విధంగా వెలిగించుకున్నానో ఈ వీడియోలో చూపిస్తానండి. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొద్ది మందిని ఈ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మహాశివరాత్రి రోజు ఉదయాన్నే తెల్లవారుజామున బ్రాహ్మీయ ముహూర్తంలో లేచి తలస్నానం చేసుకున్నాను. అలాగే ఇల్లంతా శుభ్రం చేసి మ్యాప్ అయితే పెట్టుకున్నానండి. ముందుగా తులసి కోట దగ్గర అలాగే నిత్య దీపారాధన చేసుకున్నాను. ఉదయం అయితే మామూలు పూజ చేసుకున్నానండి. శివుడికి అభిషేకం అయితే చేసుకోలేదు. సాయంత్రం ప్రదోష కాలంలో అభిషేకం అయితే చేసుకుంటాను. కాబట్టి సాయంత్రం అభిషేకం చేసుకోవడానికి మృతిక శివలింగాన్ని అయితే ఈ విధంగా తయారు చేసుకుంటున్నాను. మృతిక శివలింగాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఆల్రెడీ షార్ట్ వీడియోనైతే పెట్టానండి, చాలామంది చూసే ఉంటారు. అయితే పుట్టమట్టితో తయారు చేసిన శివలింగాన్ని మహాశివరాత్రి రోజు మనం ఆరాధన చేసుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే శివ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే అభిషేక ప్రియుడు శివుడు కాబట్టి ఖచ్చితంగా మనం పుట్టమట్టితో తయారు చేసిన శివలింగాన్ని ఆరాధన చేసుకోవాలండి. లేదంటే ఇంట్లో స్ఫటిక లింగం కనుక ఉంటే స్ఫటిక లింగాన్ని కూడా ఆరాధన చేసుకోవాలి. అయితే ఇక్కడ పుట్టమట్టితో శివలింగం తయారు చేసిన తర్వాత మనం కొద్దిగా ఆవు నెయ్యి వేడి చేసి పైన లేపనం లాగా వేసుకుంటే శివలింగం అభిషేకం చేసే సమయంలో చెదిరిపోకుండా అలాగే ఉంటుంది. అలాగే మహాశివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా అఖండ దీపం వెలిగించుకుంటూ ఉంటారు. అలాగే గంగా దీపాన్ని కూడా వెలిగిస్తారండి. గంగా మాతను శివుడు శిరస్సు పైన ధరించి ఉంటాడు. కాబట్టి ఈరోజు గంగా దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. అలాగే శివుడు మహాశివరాత్రి రోజు అగ్నిలింగం ఉద్భవిస్తుంది పన్నెండు గంటలకు. కాబట్టి లింగోద్భవ సమయంలో మనం ఈ విధంగా దీపాన్ని వెలిగించి ఆ దీపంలో శివుని ఆహ్వానించి పూజ చేసుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. కాబట్టి ఇక్కడ దీపం అయితే వెలిగించుకుంటున్నాను. ఈ దీపమే గంగా దీపము.
మనం ముందుగా ఒక ఇత్తడి ప్లేట్ పెట్టి అందులో బియ్యం లేదంటే వడ్లు లేదా నవధాన్యాలు పోసుకోవాలి. చిటికెడు పసుపు కుంకుమ వేసి దానిపైన ఒక మట్టి కుండ తీసుకొని పసుపు లేదంటే గంధం పూసి విభూతితో శివనామాన్ని పెట్టాలి. మధ్యలో గంధం అలాగే కుంకుమ పెట్టాలండి. అప్పుడు పార్వతీ పరమేశ్వరుల శక్తి ఈ మట్టి కుండలో వస్తుంది. తర్వాత శుద్ధ జలం పోసి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, రూపాయి నాణం, అలాగే వక్క, అలాగే ఎండు ఖర్జూరం, ఒక ఎర్రని పువ్వు పెట్టి దానిపైన మనం రెండు మట్టి ప్రమిదలు తీసుకొని వాటికి కూడా విభూది కుంకుమ బొట్టు పెట్టాలి. తర్వాత ఆవు నెయ్యి లేదంటే విప్ప నూనె లేదా నువ్వుల నూనె పోసి మనం అఖండ దీపాన్ని అయితే వెలిగించాలండి. అలాగే మహాశివరాత్రి రోజు ఎవరైతే బియ్యం పిండితో ప్రమిదలు తయారు చేసి అందులో ఆవు నెయ్యి పోసి ఒత్తి వేసి దీపాన్ని వెలిగించుకుంటారో అలాంటి వారికి పదహారు సోమవార వ్రతం చేసుకుంటే ఎటువంటి ఫలితం కలుగుతుందో ఈ ఒక్క మహాశివరాత్రి రోజు ఈ దీపాన్ని వెలిగించుకోవడం వలన అలాంటి ఫలితం ఖచ్చితంగా కలుగుతుంది. కోరిన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. సంవత్సరం పాటు శివ అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ పదహారు దీపాలైతే వెలిగించుకుంటున్నానండి. ఇక్కడ మట్టి ప్రమిదలు పెట్టి వాటిపైన బియ్యం పిండితో పదహారు ప్రమిదలు తయారు చేసి ఆ బియ్యం పిండి ప్రమిదలకు గంధం కుంకుమ బొట్టు పెట్టాలండి. పెట్టిన తర్వాత ఇక్కడ మనం మట్టి ప్రమిదలు కనుక ఉంటే వాటిని పెట్టుకోవచ్చు, లేదంటే తమలపాకు లేదా మందారం ఆకులు ఉంచి వాటిపైన ప్రమిదను ఉంచి మనం దీపాన్ని వెలిగించాలండి. డైరెక్ట్గా మనం నేలపైన దీపాన్ని వెలిగించకూడదు. కాబట్టి మనం తమలపాకు, మందారం ఆకు లేదంటే ప్రమిదలు కనుక ఉంటే ఈ విధంగా మట్టి ప్రమిదలు పెట్టి వాటిపైన మనం బియ్యం పిండితో తయారు చేసిన ప్రమిదలను ఉంచి ఆవు నెయ్యి పోసి ఒత్తిని వేసి దీపాన్ని వెలిగించాలండి. పదహారు సోమవార వ్రతం చేయలేని వారు ఈ శివరాత్రి రోజు ఈ పదహారు దీపాలు వెలిగించుకుంటే పదహారు సోమవార వ్రతం చేసుకున్నంత పుణ్యఫలం మన ఖాతాలో పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మహాశివరాత్రికి నేను ఈ విధంగా దీపాన్ని అయితే వెలిగించుకుంటానండి. ఈసారి వెలిగించలేని వారు కనీసం వచ్చే శివరాత్రి రోజైనా ఈ దీపాన్ని వెలిగించుకోండి. ఈ విధంగా బియ్యం పిండితో పదహారు ప్రమిదలు తయారు చేసుకున్నానండి. వీటికి గంధం కుంకుమ బొట్టు పెట్టి ఇందులో ఆవు నెయ్యి లేదంటే నువ్వుల నూనె లేదా విప్ప నూనె కనుక ఉంటే చాలా మంచిది. శివుడి ముందు మనం విప్ప నూనెతో దీపాన్ని వెలిగించుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ విధంగా పదహారు దీపాలనైతే అలంకరణ చేసుకున్నానండి. అలాగే నా దగ్గర చిన్న స్ఫటిక లింగం ఉంది కాబట్టి ఈ స్ఫటిక లింగం చుట్టూ పదహారు దీపాలైతే వెలిగిస్తున్నాను. అలాగే సకల సంపదలను, ధనధాన్యాలను, అష్టైశ్వర్యాలను ప్రసాదించే ఐశ్వర్య దీపం నారికేళ్ళ దీపాన్ని శివరాత్రి రోజు వెలిగించుకుంటే చాలా మంచిది. కాబట్టి ఇక్కడ స్టీల్ ప్లేట్ కాకుండా పేపర్ ప్లేట్ లేదంటే ఇలా మనం గాజు ప్లేట్ అయినా సరే పెట్టుకోవచ్చు. లేదంటే ఇత్తడి ప్లేట్, రాగి ప్లేట్ పెట్టి అందులో దోసెడు బియ్యం పోసి చిటికెడు పసుపు కుంకుమ వేసుకోవాలి. తర్వాత ఒక కొబ్బరికాయ కొట్టి రెండు ముక్కలైన తర్వాత ఒక కొబ్బరి చిప్ప తీసుకొని గంధం కుంకుమ బొట్టు ఐదు పెట్టాలి. తర్వాత విభూతితో శివనామాన్ని పెట్టాలండి. మనం మహాశివరాత్రి రోజు దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా శివనామం పెట్టాలండి. అప్పుడు పార్వతీ పరమేశ్వరుల శక్తి సంపూర్ణంగా వస్తుంది. అలాగే ఈరోజు రుద్రాక్ష దీపం వెలిగించుకుంటే ఆర్థిక సమస్య, అనారోగ్య సమస్య, అప్పు సమస్య, అలాగే నరదృష్టి, అలాగే నరఘోష కూడా పూర్తిగా తొలగిపోతుంది. కాబట్టి ఈరోజు రుద్రాక్ష దీపాన్ని కూడా వెలిగించుకుంటున్నాను. దానికోసం ఈ విధంగా ఒక గాజు ప్లేట్ పెట్టి అందులో బియ్యం పోసి దానిపైన చిటికెడు పసుపు కుంకుమ వేసుకున్నాను. బియ్యం పిండితో ప్రమిద తయారు చేసి గంధం పేస్టుతో త్రీ ఉండ్రాలు ఈ విధంగా పెట్టానండి. మధ్యలో గంధం కుంకుమ బొట్టు కూడా పెట్టాను. తర్వాత రెండు ఒత్తులను ఏక ఒత్తిగా చేసి ఇలా ఆరు ఒత్తులు తీసుకొని రెండు రెండు చొప్పున ఇలా మూడు ఒత్తులుగా చేసుకుని ఈ ప్రమిదలో ఈ విధంగా పెట్టానండి. అలాగే మనం ఐశ్వర్య దీపం వెలిగించేటప్పుడు కూడా ఆరు ఒత్తులు తీసుకొని రెండు రెండు చొప్పున చేసి మూడు ఒత్తులు లాగా పెట్టి మనం దీపాన్ని వెలిగించాలండి. ఇక్కడ పుట్టమట్టితో తయారు చేసిన శివలింగం చాలా అంటే చాలా అందంగా వచ్చిందండి. అలాగే చూస్తూ ఉండాలి అనిపిస్తుంది. ఎప్పుడు కూడా నేను పుట్టమట్టితో లింగం తయారు చేసుకుంటాను, కానీ బొటన వేలు అంత సైజులో చేసి పూజ చేసుకుంటానండి. ఈసారి ఎందుకో కొద్దిగా పెద్దగా చేసి ఆరాధన చేసుకోవాలి అనుకున్నాను, కాబట్టి ఈ విధంగా చేసుకున్నానండి. ఉదయం పూట ఈ విధంగా పూజ గది మొత్తం అలంకరణ అయితే చేసుకున్నాను. తర్వాత తిరిగి స్నానం చేసిన తర్వాత సాయంత్రం ప్రదోష కాలంలో అంటే ఐదు తర్వాత అభిషేకం చేసి దీపారాధన వెలిగించి పూజనైతే చేసుకున్నానండి. తర్వాత స్వామివారికి అభిషేకం చేసుకోవడానికి పంచామృతాలు విడివిడిగా ఇలా సిద్ధం చేసుకున్నాను. ముందుగా గంగా దీపం అయితే వెలిగించుకుంటున్నానండి. మనం దీపం వెలిగించేటప్పుడు ఈ శ్లోకం అయితే దీప శ్లోకం ఖచ్చితంగా చదువుకోవాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతామపేహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే. ఈ శ్లోకం లేదంటే శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే.
ఇలా దీప శ్లోకం అయితే చదువుకోవాలండి. తర్వాత దీపం చుట్టూ పువ్వులతో అందంగా అలంకరించి పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించాలి. అలాగే చిన్న పటిక బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించాలండి. గంగా దీపం దగ్గర ఇలా పసుపు పచ్చ పువ్వుతో అలంకరించి పసుపు, కుంకుమ, అక్షింతలు అలాగే చిన్న పటిక బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించుకుంటున్నానండి. మనం ప్రతిరోజు వెలిగించే నిత్య దీపం దగ్గర కూడా ప్రతిరోజు ఇలా మనం ఒక పువ్వు అలాగే పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించి చిన్న పటిక బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పిస్తూ వస్తే రోజు రోజుకు మన ఇంట్లో అభివృద్ధి అనేది జరుగుతుంది. కాబట్టి ఈసారి ప్రతిరోజు దీపారాధన చేసుకునేటప్పుడు ఖచ్చితంగా దీపం దగ్గర పువ్వు అలాగే పసుపు, కుంకుమ, అక్షింతలు, చిన్న పటిక బెల్లం ముక్క పెట్టి చూడండి, విశేషమైన ఫలితం కలుగుతుంది. మనం ప్రత్యేకంగా వ్రతం చేసేటప్పుడు మాత్రమే ఇలా చేస్తూ ఉంటాము. కానీ నిత్య దీపారాధన చేసేటప్పుడు కూడా ఇలా మనం దీపానికి నైవేద్యం సమర్పిస్తూ వస్తే ఖచ్చితంగా దినదిన అభివృద్ధి అనేది కలుగుతుంది. దీపం వెలిగించిన తర్వాత చూడండి, పార్వతీ పరమేశ్వరులు కైలాసంలో ఇలాగే వెలిగిపోతూ ఉంటారేమో అన్నట్టుగా కనపడుతుంది. అయితే దీపం వెలిగించిన తర్వాత ముందుగా ఆచమాన్యం చేసుకున్నాము. నేను మా వారు ఇద్దరం కలిసి పూజనైతే చేసుకుంటున్నాము. ఆచమాన్యం చేసిన తర్వాత సంకల్పం చేసుకున్నాను. అలాగే మా ఇంటి కులదేవతనైతే నమస్కారం చేసుకున్నామండి. ముందుగా మనం ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, గృహప్రవేశం చేసినా, ఇల్లు కట్టినా ఖచ్చితంగా గణపతిని ఆరాధన చేసుకోవాలి. కాబట్టి ముందుగా గణపతి పూజనైతే చేసుకున్నానండి. తర్వాత ఇక్కడ స్వామివారిని ఆహ్వానించి షోడశోపచార పూజనైతే చేసుకుంటున్నానండి. అయితే పుట్టమట్టితో తయారు చేసిన లింగానికి కాస్త నెయ్యి కరిగించి గోరువెచ్చగా ఉన్నప్పుడు లేపనంలాగా వేసుకున్నానండి. చూడండి, మనం రాయితో లింగం తయారు చేయించుకుంటే ఎలాగైతే కనపడుతుందో సేమ్ అలాగే కనిపిస్తుంది. అలాగే పుట్టమట్టి లింగానికి నెయ్యి అప్లై చేయడం వలన మనం అభిషేకం చేసేటప్పుడు లింగం చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది. కాబట్టి ఈసారి పుట్టమట్టితో లింగం తయారు చేసుకుంటే మాత్రం ఈ విధంగా ఆచరించి చూడండి. అలాగే ఎప్పుడైనా మనం లింగానికి పంచామృతాలతో అభిషేకం చేసేటప్పుడు ముందుగా చిటికేడు విభూతి అంటే పొడి విభూతి వేసి ఆ తర్వాత బిల్వదళం ముంచి తర్వాత అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. చాలాసార్లు చాగంటి కోటేశ్వరరావు ప్రవచనంలో చెప్తూ ఉన్నప్పుడు విన్నాను. కాబట్టి ముందుగా పొడి విభూతి నేను మా వారు ఇద్దరం కలిసి కొద్ది కొద్దిగా వేసి తర్వాత ఒక బిల్వపత్రి ఉంచి పంచామృతాలతో అభిషేకం అయితే చేసుకుంటున్నామండి. ముఖ్యంగా మహాశివరాత్రి రోజు ఈ నాలుగు జాముల్లో ఎవరైతే శివుడికి విశేషంగా అభిషేకం చేసుకుంటారో అలాంటి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది.
కోరిన కోరిక నెరవేరుతుంది, శివ అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ఆ నాలుగు జాములు వచ్చేసి మొదటి జాము సాయంత్రం ప్రదోష కాలంలో ఆరు నుండి తొమ్మిది లోపు ఉంటుంది. ఈ సమయంలో మొదటి అభిషేకం చేసుకోవాలి. రెండవ అభిషేకం వచ్చేసి తొమ్మిదిన్నర నుండి పన్నెండు గంటల లోపు ఉంటుంది. కాబట్టి రెండవ అభిషేకం ఈ సమయంలో చేసుకోవాలి. ఇక మూడవ జాము, ఇది అత్యంత ప్రధానమైన అభిషేకం. లింగోద్భవ సమయం అంటే మధ్యరాత్రి పన్నెండు ఇరవై ఐదు నిమిషాల నుండి మూడు గంటల లోపు మనం ఈ అభిషేకం కనుక చేసుకుంటే శివ అనుగ్రహం సంపూర్ణంగా కలిగి పట్టిందల్లా బంగారం అవుతుంది. కోరిన కోరిక నెరవేరుతుంది. ముఖ్యంగా మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఈ సమయంలో ఎవరైతే శివుడికి పంచామృతాలతో అభిషేకం లేదా కనీసం తేనె లేదంటే ఆవు నెయ్యి, చక్కెర, చెరుకు రసంతో ఎవరైతే అభిషేకం చేసుకుంటారో అలాంటి వారికి శివ అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఈ అభిషేకానికి అత్యంత ప్రధానమైన ఫలితం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగరణ చేసి లింగోద్భవ సమయంలో శివుడికి అత్యంత ప్రీతికరమైన పంచామృతాలతో అభిషేకం చేసుకోవాలండి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి పంచామృతాలతో అభిషేకం చేసినా చేయకపోయినా చెంబుడు శుద్ధ జలంతో అభిషేకం చేసుకున్న శివుడు తొందరగా ప్రీతి చెందుతాడు, కోరింది కొంగు బంగారం చేస్తాడు. కాబట్టి మనం శివుడికి లింగోద్భవ సమయంలో ఖచ్చితంగా అభిషేకం చేసుకోవాలండి. ఇక మిగిలింది నాలుగవ జాము. తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఆరు లోపు ఈ సమయంలో శివుడికి నాలుగో అభిషేకం చేసి మహానైవేద్యాన్ని సమర్పించుకోవాలండి. ఇంతటితో శివుడికి మనం చేయవలసిన నాలుగు జాములో అభిషేకాలు, పూజలు కంప్లీట్ అవుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా నేను మా ఇంట్లో పూజనైతే చేసుకున్నానండి. అలాగే ఈరోజు శివుడికి ముఖ్యంగా ఖచ్చితంగా సమర్పించవలసిన పువ్వులు గన్నేరు పువ్వులు, అలాగే తెల్ల జిల్లేడు పువ్వులు, అలాగే బిల్వదళం, అలాగే నీలిరంగు పువ్వులు, వాటితో పాటు మల్లె పువ్వులు కూడా ఈరోజు స్వామివారికి అలంకరణ చేసుకోవాలండి. అలాగే శివుడికి మోదుగ పువ్వులంటే కూడా చాలా ప్రీతి. అలాగే శివుడు నీలకంఠుడు కాబట్టి నీలిరంగు పువ్వులతో అర్చన చేసుకోవాలండి. అలాగే ఈరోజు ఎవరైతే శివుడికి బిల్వపత్రి సమర్పించుకుంటారో అలాంటి వారికి లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా ఉంటుంది, మృత్యు దోషం తొలగిపోతుంది. తెల్ల జిల్లేడు పువ్వును సమర్పించడం వలన దీర్ఘకాలిక అనారోగ్య సమస్య దూరం అయిపోతుంది, నరదృష్టి, నరఘోష, నరపీడ తొలగిపోతుంది. కాబట్టి ఈరోజు శివుడికి తెల్ల జిల్లేడు పువ్వులతో మాల చేసి సమర్పించాలి, లేదా కనీసం ఒక్క పువ్వునైనా సరే సమర్పించాలండి. అలాగే ఈరోజు శివుడికి శివ అష్టోత్తరం చదువుకుంటూ మన దగ్గర ఉన్న పువ్వులతో కానీ బిల్వ దళాలతో కానీ అర్చన చేయాలి. అవి ఏవి కూడా మన దగ్గర లేనప్పుడు మనం బియ్యం తీసుకొని ఒక చుక్క నెయ్యి అలాగే ఒక చుక్క నీళ్లు పోసి తెల్లని అక్షింతలు తయారు చేసుకోవాలి. ఆ అక్షింతలతో శివ అష్టోత్తరం చదువుకుంటూ అర్చన చేసుకోవాలండి. లేదంటే విభూతితోనైనా సరే మనం శివ అష్టోత్తరం చదువుకుంటూ విభూతితో అర్చన చేసుకోవాలి. శివుడికి విభూతి అంటే అత్యంత ప్రీతి కాబట్టి విభూతితో కూడా మనం అర్చన చేసుకోవాలి. అలాగే విభూతి జలంతో అభిషేకం కూడా చేసుకుంటే చాలా మంచిది. అలాగే శివుడికు చందనం అంటే కూడా అత్యంత ప్రీతి కాబట్టి చందనం కూడా స్వామివారికి సమర్పించాలండి. గంధం బొట్టు పెట్టాలి. అలాగే గంధం నీళ్ళతో అభిషేకం చేయాలండి. అలాగే నా దగ్గర ఉన్న చిన్న స్ఫటిక లింగాన్ని ఈ విధంగా విభూతి, గంధం, కుంకుమ బొట్టు అలంకరించి వస్త్రాన్ని సమర్పించి తెల్లని పువ్వులతో అలంకరణ అయితే చేసుకుంటున్నానండి. అయితే ఇక్కడ పదహారు బియ్యం పిండి ప్రమిదలైతే పెట్టాను. ముందుగా మనం దీపం వెలిగించుకుంటే మనం పూజ చేసేటప్పుడు, అర్చన చేసుకునేటప్పుడు సెగ అనేది చేతికి వేడి తగులుతూ ఉంటుంది. కాబట్టి పూజ అనంతరం అంటే నైవేద్యం సమర్పించే ముందు ఈ దీపాలైతే వెలిగిస్తానండి. ముఖ్యంగా ఈరోజు మోదుగ పువ్వు, తెల్ల జిల్లేడు, గన్నేరు ఈ పువ్వులను స్వామివారికి ఖచ్చితంగా సమర్పించాలి. కాబట్టి ఇక్కడ మోదుగ పువ్వులను కూడా సమర్పించుకుంటున్నానండి. మొదటిసారి పూజ చేసేటప్పుడు ఐదు రకాల పువ్వులతో పూజనైతే చేసుకుంటున్నాను. మిగిలిన నాలుగు జాములు చేసేటప్పుడు నాలుగు రకాల పువ్వులతో చేసుకుంటానండి. ఈ విధంగా మనం స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత స్తోత్ర పా పారాయణ చేసుకోవడం అయిన తర్వాత ఇక్కడ మనం స్వామివారికి నిండుగా ధూపం వేయాలండి. స్వామివారికి ధూపం అంటే కూడా చాలా ప్రీతి కాబట్టి ధూపం వేసుకుంటున్నాను. ధూపం వేసిన తర్వాత స్వామివారికి ఈరోజు పెసరపప్పుతో పొంగలి చేసి నైవేద్యంగా సమర్పించాలండి. అందులో ఆవు నెయ్యి కలిపి పొంగలి తయారు చేసుకోవాలి. అలాగే ఈరోజు స్వామివారికి వీలైనంత వరకు పండ్లు నైవేద్యంగా సమర్పించుకోవాలండి. పండ్లతో పాటు ఖచ్చితంగా మనం బియ్యంతో తయారు చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించాలండి. ఉపవాసం మానవులకు కానీ దేవతలకు ఉండదు కాబట్టి మనం నిష్ఠతో ఉపవాసం ఉండి స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించుకోవాలండి. నైవేద్యం సమర్పించే ముందు ఈ పదహారు దీపాలైతే వెలిగించుకున్నాను. దీపం వెలిగించిన తర్వాత నైవేద్యం సమర్పించుకున్నానండి. నైవేద్యం సమర్పించిన తర్వాత కర్పూర నీరజన హారతి కూడా సమర్పించుకున్నాను. అలాగే ఈరోజు స్వామివారికి ఖచ్చితంగా దక్షిణ తాంబూలం సమర్పించాలి కాబట్టి దక్షిణ తాంబూలం కూడా సమర్పించుకున్నాను.
ఈ విధంగా మహాశివరాత్రి రోజు మా ఇంట్లో పదహారు దీపాలను, అలాగే నారికేళ్ళ దీపాన్ని, అలాగే రుద్రాక్ష దీపాన్ని, అలాగే గంగా దీపం కూడా వెలిగించుకున్నానండి. అలాగే పుట్టమట్టితో తయారు చేసిన శివలింగాన్ని పంచామృతాలతో అభిషేకం చేసి పూజనైతే చేసుకున్నానండి. ఇదంతా అయిన తర్వాత మరుసటి రోజు అంటే సోమవారం రోజు దీపం కొండెక్కిన తర్వాత ఆ కుండలో ఉన్న నీళ్లను ఏదైనా చెట్ల మొదట్లో పోయాలండి. అలాగే అందులో వేసిన రూపాయి నాణాన్ని తీసి మనం ప్రతిరోజు వాడుకునే పర్సులో పెట్టుకోవాలి. కానీ ఏ కారణానికి ఆ రూపాయి నాణ్యాన్ని మనం ఖర్చు పెట్టకూడదు, మన దగ్గరే ఉంచుకోవాలి. లేదంటే బీరువా లాకర్లో భద్రపరుచుకోండి. ఎండు ఖర్జూరం అలాగే ఒక్కను కూడా చెట్ల మొదట్లో వేయాలండి. అలాగే ఇక్కడ వెలిగించిన బియ్యం పిండి ప్రమిదను పొడి చేసి చెట్ల మొదట్లో వేయాలి. కొబ్బరికాయను కూడా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి చెట్ల మొదట్లో లేదంటే గోమాతకు తినిపించాలి.
అలాగే పుట్టమట్టితో తయారు చేసిన శివలింగాన్ని పూజ అనంతరం మన దగ్గర పూల కుండీ కనుక ఉంటే ఆ కుండీలో ఈ శివలింగాన్ని వేసి ప్రతిరోజు నీళ్లు పోస్తూ ఉంటే అది మొత్తం కరిగిపోతుంది. తర్వాత మనం ఆ మట్టిలో బిల్వపత్రి చెట్టు లేదంటే పూలు కాసే చెట్లు పెట్టాలి. తులసి చెట్టు మాత్రం నాటుకోకూడదు. లేదా దగ్గరలో చెరువు కనుక ఉంటే చెరువులో తీసుకెళ్ళి అక్కడ నిమజ్జనం చేసేయాలండి. ఈ విధంగా మహాశివరాత్రి రోజు మా ఇంట్లో పూజనైతే చేసుకున్నానండి. నేను చేసుకున్న పూజా విధానం మీకు నచ్చిందా? నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. Thank you.